Good morning KIBHO family members. ప్రపంచంలో ఉన్న ఏ క్రిప్టో అయినా కొనేవాడి నుంచి అమ్మేవాడికి డబ్బులు వస్తాయి, ఇంక్లూడింగ్ బిట్ కాయిన్. కొనేవాడి నుంచి అమ్మేవాడికి డబ్బులు వస్తాయి, మరో దారి ఉండదు, ఆ ఒక్కటే. అంటే ప్రపంచంలో ఎప్పుడు ఒకడు కొంటూ ఉంటాడు, మరొకడు అమ్ముతూ ఉంటాడు, ఇది ఎప్పుడు కొనసాగుతూ ఉంటుంది, అదే జీవితం. అయితే క్రిప్టో ఒక్కటైనా ఇలాగుంది, ఒకసారి ఆలోచించండి. బంగారం కొనేవాడి నుంచే అమ్మేవాడికి డబ్బులు వస్తాయి. ఫ్రూట్ మార్కెట్ కొనేవాడి నుంచి అమ్మేవాడికి డబ్బులు వస్తాయి. ఎనీ బిజినెస్ కొనేవాడి నుంచి అమ్మేవాడికి డబ్బులు వస్తాయి. తొమ్మిది వందల కోట్లు సుమారు జనాభా ఉన్న ఈ భూమి పైన కొనేవారు ఎక్కడో ఒక దగ్గర ఉంటూ ఉంటారు, అమ్మేవాళ్ళు ఎక్కడో ఒక దగ్గర ఉంటూ ఉంటారు. కొనడం ఆగిపోదు, అమ్మడం ఆగిపోదు, ఏ వస్తువు అయినా సరే. అలా ఆగిపోతే ఈ భూమి మీద మనిషే ఉండడు. ఇది ఎప్పుడు నిరంతరం కొనసాగే ప్రక్రియ. కాబట్టి మన ప్రోడక్టు ఇన్ని రోజులకి కుళ్ళిపోతుంది, లేదా ఇన్ని రోజులకి పాడైపోతుంది, లేదా ఎంఆర్పి దీనికి పలానా రేటు వరకే ఉంది. అసలు క్రిప్టోకి ఎంఆర్పి రేటు ఉంటుందా? కుళ్ళిపోద్దా? పాడైపోతుందా? ఇవేమీ జరగవు. ఇప్పుడు నిరంతరం అది డి డిజిటల్ రూపంలోనే ఉంటుంది. ఇప్పుడు మన రూపీస్ని కూడా డిజిటల్లోకి తెస్తున్నారు. అంటే ఒక మంచి ప్రక్రియలో మన కాయిన్, మన కాయిన్ కాదు, క్రిప్టో అనేది ఉంది. ఇక తర్వాత లీగల్ డాక్యుమెంట్స్ అన్నారు శ్రీనివాసరావు గారు. ఎవరు అడిగారని శ్రీని డాడీ చెప్పాడు. అసలు క్రిప్టోకి లీగల్ ఏంటి అంటే, నేను అడిగిన ప్రశ్నని కరెక్ట్గా తీసుకోండి. క్రిప్టో అనేది ఏ దేశపు హక్కుల్ని కలిగి ఉండదు, ఉంటేనే ఆ దేశపు లీగల్ డాక్యుమెంట్స్ ఇవ్వాలి.
బిట్ కాయిన్ ఉంది. బిట్ కాయిన్కి ఏ దేశం లీగల్ డాక్యుమెంట్స్ ఇచ్చింది? ఇది నాది, దీన్ని నేను సర్టిఫై చేస్తున్నానని అమెరికా ఇస్తుందా, రష్యా ఇస్తుందా, చైనా ఇస్తుందా, దుబాయ్ ఇస్తుందా, మరి ఇండియా ఇస్తుందా, లేకపోతే ఇంకోటి ఇంకోటి ఇంకోటి? లేదు. ఇది యూనివర్సల్ ప్రొడక్ట్. దీన్ని ఎవరు సర్టిఫై చేయరు. సర్టిఫై చేస్తే అది ఆ దేశపు కరెన్సీగా మారిపోతుంది. అప్పుడు దాన్ని ఎవరు కొనరు. మీకు ఉదాహరణ చెప్తాను. అమెరికా డాలరు ఈరోజు ఎనభై రూపాయలు అనుకుందాం. మీరు ఆ డాలర్ని ఎనభై ఐదు రూపాయలకి కొంటారా? పోనీ డెబ్బై ఐదు రూపాయలకి అడుగుతారా? ఆలోచించండి. ఎందుకంటే అది నిర్దిష్టమైన విలువను కలిగి ఉంటుంది ఆ దేశపు కరెన్సీ విలువలో. అక్కడ ఏం మారదు. అక్కడ కొన్న కొనడానికి ఉండదు, అమ్మడానికి ఉండదు. అలాగే ఏ దేశపు కరెన్సీ అయినా సరే ఉన్న దానికంటే తక్కువ రేటుకి ఎవరైనా అడుగుతారా? ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గర లక్ష రూపాయలు ఉన్నాయి, నాకు డెబ్బై ఐదు వేలకి ఇస్తావా నీ లక్ష రూపాయలు అని ఎవరైనా అంటారా? పోనీ నీ దగ్గర ఉన్న అదే లక్ష రూపాయలని నాకు లక్ష పాతిక వేలు ఇవ్వమని అడుగుతారా? అసలు ఇక్కడ బార్గెనింగ్ ఉండదు. నిర్దిష్టమైన విలువను కలిగి ఉండేదాన్నే మనం కరెన్సీ అంటాం. కానీ క్రిప్టో అనేది యాక్చువల్గా కరెన్సీ కాదు, నేను చాలాసార్లు చెప్పాను. క్రిప్టో అనేది అసెట్. అసెట్ని ఎక్కువ అమ్మవచ్చు, తక్కువకి అడగవచ్చు, ఎక్కువకు అమ్ముకోవచ్చు, తక్కువకి అమ్ముకోవచ్చు. కాబట్టి ఒక వస్తువులాగా చూడొద్దు క్రిప్టో కరెన్సీని. సో ఇప్పుడు లీగల్ డాక్యుమెంట్స్ ఏమిస్తారు? ఏముండవు.
మీరు దీని సమాధానం కావాలంటే బిట్ కాయిన్ కొని లీగల్ డాక్యుమెంట్స్ అడగండి, ఎవరైనా సరే. ఉన్న ఆధారం ఏంటంటే అది బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉందా లేదా, ఇదొక్కటే దానికి లీగల్ డాక్యుమెంట్. నేను ఆ కారణం చేతే ఈరోజు మీ అంటే నేను మేలో రిలీజ్ చేయాలి, మార్చిలో ఆపేసి. కానీ ఇన్ని రకాలుగా తెలియని వారు తెలియని వారు చెబుతున్నారు కాబట్టి దాన్ని ఈరోజు నేను రిలీజ్ చేయాల్సి వచ్చింది. లేకపోతే ఒక ప్లాన్ ప్రకారం ఉన్నాను. మన కాయిన్ రేట్ పెరగడానికి కావచ్చు, పేదవాడికి ఇది హెల్ప్ అయ్యేది కావచ్చు, వాటి మీద ఒక నిర్దిష్టమైనటువంటి మంచి విలువ, అంటే నిర్దిష్టమంటే నిలబడేదని కాదు, విలువైన కాయిన్గా మారాలని కొన్ని జాగ్రత్తలు తీసుకున్నాను. అందులో మార్చి ముప్పై ఒకటి వరకు మైనింగ్ ఇద్దాం, మే ఇరవై మూడు తర్వాత దీన్ని ఇంటర్నేషనల్గా రిలీజ్ చేద్దాం. కానీ అనివార్య కారణాల వల్ల మన నిజాయితీని నిరూపించాల్సిన సమయం రావటం మూలంగా నేను ఇప్పుడు రిలీజ్ చేయాల్సి వచ్చింది. అది మీరు అందరూ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకెంతకు మించి క్రిప్టోలో ఉండదు. అయితే కొంతమంది ఇంకో కొన్ని క్వశ్చన్స్ వేస్తున్నారు, అంటే వేస్తారు వేస్తున్నారు. ఏంటంటే మీది ఎక్స్చేంజ్లో ఉందా, అది కాయిన్ అయిన తర్వాత ఏదో ఒక ఎక్స్చేంజ్లో అమ్ముకోవచ్చు, ఇది ఒక దారి. లేదు కాయిన్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు, అది ఎక్స్చేంజ్లో పెట్టాలని రూల్ లేదు. ఎక్స్చేంజ్లో ఉంటే కొనేవాడెవడు అమ్మేవాడికి, అమ్మేవాడెవడు కొనేవాడికి కనిపించడు. మరి ఇప్పుడు ఉదాహరణకి మీ దగ్గర బంగారం ఉంది, మీ పక్కన రోడ్డు తెలిసిన వాళ్ళకి అమ్మొచ్చే, కాకపోతే దాని రసీదు అడుగుతాడు. మరి అలాగే ఇక్కడ కూడా అది బ్లాక్ చైన్ టెక్నాలజీలో ఉంది కదా మన కాయిన్, ఇప్పుడు కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనాలి. కూరగాయల మార్కెట్. మరి అదే కూరగాయలు మనం రోడ్డు మీద కొంటున్నాం, మార్కెట్లో కొనలా కొన్నిసార్లు. అదే కూరగాయల్ని మనం సూపర్ బజార్లో కొంటున్నాం, మార్కెట్లో కొనలా. అదే కూరగాయలు మనం తోపుడు బోళ్ళ మీద కొంటున్నాం, మార్కెట్లో కొనలా. అటు ఎన్ని మార్గాలు ఉన్నాయి చూడండి. అది కూరగాయలు కాదు, బట్టలు. సంతల్లో, షాపుల్లో, పెద్ద మాల్స్లో, రోడ్డు మీద వచ్చే తోపుడు బండ్లు, ఇంటింటికి వచ్చేటువంటి అమ్మే అమ్మకందారుల దగ్గరికి కొంటాం. అంటే ఎక్స్చేంజ్ అంటే ఎక్కడో ఎవరి దగ్గర ఉన్నదాన్ని కూడా మనం కొనుక్కునే అవకాశం. లేదు ఎక్కడే ఉంది మీకు తెలిసిన వారి దగ్గర ఉన్నది అలా కూడా కొనుక్కోవచ్చు. మరి మనం ఆల్రెడీ కాయిన్ ట్రాన్స్ఫర్ ఇచ్చాను నేను. మరి అది ఇప్పుడు జరుగుతున్న ఈ బట్టలు లేదా కూరగాయలు, పళ్ళు ఇలాంటి వాటిలాగే ఇది కూడా కొనుక్కోవచ్చు. మరి ఎక్స్చేంజ్లోనే ఉండాలంటే ఉండొచ్చు. మన కాయిన్ కూడా ఎక్స్చేంజ్లోనే ఉంటుంది. ఇలా చేసుకోవచ్చు, అలా చేసుకోవచ్చు. ఎక్స్చేంజ్లో ఉంటే ఎక్స్చేంజ్కి డబ్బులు ఇవ్వాలి. మనంతలో మనం అమ్ముకుంటే డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఏ దారినైనా రెండింటిని వాడచ్చు, ఏదో ఒకదాన్నైనా వాడచ్చు. ఇక మన ఎక్స్చేంజ్ని కూడా రెడీ చేశాను. కాయిన్ ఎప్పుడో చేసి ఉంచాను. అది రిలీజ్ చేయటానికి నేను ఒక టైం పెట్టాను కాబట్టి మనందరం దానికోసం ఎదురు చూసాం. ఈలోగా తప్పనిసరి పరిస్థితుల్లో మనం రిలీజ్ చేసాం. ఇంకా ఎక్స్చేంజ్ కూడా మే ఇరవై మూడు ఇవ్వాలనేది మనందరి, నా ద్వారా మనందరి సంకల్పం. ఎందుకంటే ఈ రూపు దానికి ఒక క్రేజ్, ఒక క్రౌడు, లాట్ ఆఫ్ పీపుల్ దాన్ని కలిగించాలని ఒక ప్లాన్లో వెళ్తున్నాం.
కానీ ఎక్స్చేంజ్ ఉందా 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 అంటున్నారు కదా, ఈ నెలలోనే వీలైనంత వరకు లేదా నెక్స్ట్ మంత్ పండగ లోపుని ఎక్స్చేంజ్ మీకు చూపిస్తాను. ముందే మన ఎక్స్చేంజ్నే దీనికి వాడుతున్నాను. బయట ఎక్స్చేంజీల్లో కూడా పెట్టవచ్చు, కానీ మనం కాయిన్ని అద్భుతమైన విలువ కలిగి ఉండాలంటే మన ఎక్స్చేంజీ ఉండాలి. అది కూడా రెడీ చేశాను. అందులో ఇంకా ఏ ఎక్స్చేంజ్లో లేని ఓ కొత్త విధానాన్ని, అది అందరికీ ఆమోగ్యమైనటువంటి విధానాన్ని తీసుకొస్తున్నాను. అందువల్ల ఆ ఎక్స్చేంజ్ అంటే ఎక్స్చేంజ్ చేస్తాను, కానీ కొన్ని దానికి కొత్త రూ రూపాన్ని తీసుకొస్తున్నాను. ఇప్పుడు అన్ని షాపుల్లాగే నీ షాప్ ఉంది, అలా కాదు. అన్ని షాపుల కంటే భిన్నంగా ఉంది, నీ వైపు చూస్తారు. ప్రపంచ మార్కెట్లో మన కాయిన్ని, మన ఎక్స్చేంజ్ని భిన్నంగా మనం గుర్తించాలంటే మనకంటూ ఒక ప్రత్యేకమైన ప్రత్యేకత ఉండాలి. అందుకోసం నేను దాన్ని చాలా జాగ్రత్త తీసుకొని ఎక్స్చేంజ్ని తయారు చేసుకున్నాను. అది కూడా మీకు వెంటనే ఇస్తాను. ఎవరైనా మన గురించి ఒక మీడియా, ఒక ఛానల్, ఒక పేపర్ వాళ్ళు తప్పుగా చెప్తే అది వారి తప్పు కాదు, మీడియా తప్పు కాదు, ఒక సోషల్ మీడియా తప్పు కాదు, యూట్యూబ్ లేదా ఒక పేపర్ తప్పు కూడా కాదు. వారి దగ్గర ఉన్న వేరే వారిచ్చిన సమాచారం మేరకు వారు చెప్పుంటారు, అంతే. వాళ్ళని నిందించకండి, వాళ్ళని ఒక్క మాట కూడా అనొద్దు. నువ్వు కరెక్ట్గా అంటే మనం కరెక్ట్గా ఉన్నామంటే ఈరోజు తప్పుగా చెప్పి ఉన్నట్లయితే ఏ ఛానల్ అయినా ఏ మీడియా అయినా ఏ పేపర్ అయినా నువ్వు కరెక్ట్గా ఉంటే నిన్ను మళ్ళీ వాళ్ళే వీళ్ళు కరెక్ట్ అని వాళ్ళే చెప్తారు. వాళ్ళు కూడా మన వాళ్ళే. ఎట్టి పరిస్థితుల్లోనూ తప్పుగా తీసుకోవద్దు.